చాలా అంటే చాలా రుచిగా ఉల్లిపాయల్ని ముక్కలు కోసే పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. ఉల్లిపాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వచ్చేసి ఒక 3 చెంచాల వరకు వేసుకోవాలి. పచ్చిశనగపప్పులో సగం వరకు మినప్పప్పు వేసుకోవాలి. 1.5 చెంచా వరకు మినప్పప్పు వేసుకొని ఈ పచ్చిశనగపప్పుని మినప్పప్పుని రెండింటిని దోరగా వేయించుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. అలాగే ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఈ రెండింటిని మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులోకి 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు 1.5 చెంచా వరకు కారం, అలాగే ఒక అర చెంచా వరకు జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ కారపు పొడిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ పచ్చిశనగపప్పు మినప్పప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్నగా కోయకుండా లావుగా కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. నేను మిక్సీ పట్టేటప్పుడు ఈ రెసిపీకి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ పొడిని తయారు చేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకోండి. అయితే మరీ ఎక్కువసేపు అంటే మిక్సీ పట్టేయకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లే మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ ఉల్లిపాయని పక్కన పెట్టేసుకోవాలి, ఉల్లిపాయ పేస్ట్ని. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి 3 లేదా 4 చెంచాల వరకు నూనె వేసుకొని నూనెలోకి ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు కొంచెం చట్పటలాడిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఉల్లిపాయని, ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరి మెత్తగా మిక్సీ పట్టుకోలేదు, కొంచెం బరకుండేలాగే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ నూనెలో ఈ ఉల్లిపాయ పేస్ట్ని మగ్గించుకోవాలి, వేయించుకోవాలి. మనకి ఆ పచ్చి వాసన వస్తుంది కదా, ఉల్లిపాయ ఘాట్ అనేది పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం సేపు వేగిన తర్వాత ఇందులోకి కసూరి మెతి వేసుకోండి. కసూరి మెతి కూడా వేసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ పేస్ట్ని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పెట్టేసుకున్నాం కదా, పచ్చిశనగపప్పు మినప్పప్పు కారం వేసుకొని ఈ పొడిని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలండి. అయితే ఈ రెసిపీకి మనం అన్నంలోకి తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం కలుపుకున్నా కూడా మనకి అన్నం మొత్తానికి కలిసిపోతుందండి. అంతేకాకుండా చపాతీ రోటీలో కూడా సూపర్గా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉల్లిపాయ పచ్చిశనగపప్పు కాంబినేషన్తో చేసుకున్న ఈ కారం అనేది తడి కారం అండి.
ఆఖరిన ఈ విధంగా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. ఉల్లిపాయతో తడికారం రెసిపీ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఉల్లిపాయ పచ్చిశనగపప్పు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.